Hi friends, welcome to my channel. Super star Mahesh Babu, Anushka Shetty కలిసి నటించగా త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో వచ్చిన ఖలేజా మూవీ రేపు రీ రిలీజ్ అవుతుంది. సో ఈరోజు సాయంత్రం 6 గంటల నుంచి హైదరాబాద్లో ప్రీమియర్ షోస్ అయితే పన్నున్నాయన్నమాట. సో ప్రీమియర్ షోవే కాదు, రేపు కూడా బుకింగ్స్ అయితే అడ్వాన్స్ బుకింగ్స్ అయితే ఖలేజా మూవీ సరికొత్త రికార్డులు అయితే క్రియేట్ చేసింది. సో ప్రతి చోట కూడా హౌస్ఫుల్ థియేటర్లు అయితే కనబడుతున్నాయి. మీరు బుక్ my షోలో చూసుకోవచ్చు అనమాట. సో ఒక్క రీ రిలీజ్కే ఇంత క్రేజ్ అయితే ఒక్క మహేష్ బాబుకే సాధ్యం అని చెప్పేసి అందరూ కామెంట్ చేస్తున్నారు. ఇంతకుముందు ఏ మూవీకి కూడా రిలీజ్కి ఇంత రెస్పాన్స్ అయితే రాలేదు. సో అలాగే రేపు మనకి భైరవం మూవీ రిలీజ్ అవుతుంది. తెలుగు స్ట్రైట్ సినిమా అన్నమాట అది. అంటే రీమేక్, తమిళ్ రీమేక్. తెలుగులో మంచు మనోజ్ అలాగే బెల్లంకొండ శ్రీనివాస్, నారా రోహిత్ కలిసి నటించారు. సో భైరవం మూవీ రేపు రిలీజ్ అవుతుంది. దాని బుకింగ్స్ చూసుకుంటే మనకి 30% ఉన్న ఆక్యుపెన్సీ అనమాట. మీరు బుక్ my షోలో చూసుకోవచ్చు. మరోపక్క మహేష్ బాబు నటించిన ఖలేజా మూవీ రిలీజ్లో అన్ని థియేటర్లు అన్ని షోస్ కూడా 100% ఆక్యుపెన్సీతో రన్ అవుతున్నాయి. సో మీకు రేపే కాదు, శనివారం ఆదివారం కూడా హౌస్ఫుల్స్తో మొత్తం థియేటర్లన్నీ నిండిపోయినాయి అనమాట. సో భైరవ మూవీకి, రేపు రిలీజ్ అవుతున్న భైరవ మూవీకి ఒకవేళ హిట్ టాక్ వస్తే సో సినిమా సేఫ్ అయిపోతుంది భైరవం మూవీ. ఒకవేళ యావరేజ్ టాక్ కానీ టాక్ అటు ఇటు వచ్చినా కూడా కొంచెం కష్టపడాలి సో కలెక్షన్ తెచ్చుకోవడంలో. ఎందుకంటే మహేష్ బాబు ఖలేజా మూవీపై విపరీతమైన క్రేజ్ అయితే ఉంది. అప్పట్లో పెద్దగా అయితే ఈ సినిమా ఆడలేదు, కానీ ఇప్పుడు ఇంత క్రేజ్ చూసి ఇండస్ట్రీ వర్గాలు షాక్ అవుతున్నాయి అనమాట. ఇప్పటికే ఖలేజా మూవీ అడ్వాన్స్ బుకింగ్లో 4 కోట్ల పైగా గ్రాస్ని అయితే వరల్డ్ వైడ్గా సాధించి సరికొత్త రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. సో రేపు కూడా ఇంకా కలెక్షన్ పెరిగే అవకాశం అయితే ఉంది. సో మీరు ఏ మూవీకి ముందు ప్రిఫర్ చేస్తారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ప్రీమియర్ షో ఎంతమంది చూస్తున్నారో ఖలేజా మూవీని ఈరోజు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.